యాక్టర్ సునీల్ పాడిన ఒక క్రిస్టియన్ పాట వైరల్ అవుతుంది. కామెంట్స్ అన్నీ కొన్ని చోట్ల సునీల్ యేసుప్రభుని నమ్ముకున్నాడంటూ, మరికొంతమంది డబ్బుల కోసం మతం మారాడు, ఫారిన్ ఫండ్స్ కోసం మతం మారాడంటూ మరికొంతమంది కామెంట్స్, కొంతమంది ఏసై సునీల్ నోట ఏసయ్య పాట అంటూ. అసలు ఫ్యాక్ట్స్ చెక్ చేయరు చెక్ చేయరు మీరు అసలు. అది అది వీడియో షూటింగ్ అర్థమవుతూనే ఉంది. అక్కడ అది ఇయర్ కూడా కనబడుతుంది, అది రీసెంట్గా అది ఇయర్ కూడా కనబడుతుంది. కొంతమంది కామెంట్స్లో కూడా చెప్పారు అది అది ఒక మూవీ క్లిప్ అంటది, అది ఒక మూవీ క్లిప్పు. అందులో ఆయన ఒక క్యారెక్టర్ ప్లే చేస్తున్న ఆ క్యారెక్టర్లో భాగంగా ఈ పాట పాడి ఉండొచ్చు. దాన్ని తీసుకొచ్చేసి మరీ ఇంత మూర్ఖంగా ఉండడం వల్లే కదా క్రిస్టియానిటీని దూషిస్తున్నారు. మరీ ఇంత మూర్ఖంగా అసలు మరీ ఇంత దారుణమా? దాన్ని బాగా వైరల్ చేస్తూ సునీల్ సునీల్ యేసుప్రభు నమ్ముకున్నారు, మీరు నమ్ముకోండి. ఎంత పిచ్చితనం అది, ఎంత మూర్ఖత్వం అది. కనీసం ఆ ఫ్యాక్ట్స్ అసలు వెరిఫై చేయరా? ఆయన యేసుబాబు ఆయన మాట చెప్పని ఇమ్మీడియట్గా ఆయన వీడియోస్ ప్రమోట్ చేస్తున్నారు. అదేవిధంగా కొంతమంది ఆయన అనవసరంగా కూడా దూషిస్తున్నారు. డబ్బుల కోసం మతం మారాడు, సినిమాలో అవకాశాలు లేదనేసి ఫా ఫారిన్ ఫండ్స్ కోసం మతం మారాడు అంటూ కొంతమంది దూషిస్తున్నారు. వీళ్ళందరికీ తెలియదు అనుకుంటా అది ఒక మూవీ క్లిప్ అంటది, అదొక మూవీ క్లిప్ అంట. దయచేసి కొంచెం ఏదైనా దేని గురించి మాట్లాడే ముందు కొంచెము చూడండి, సత్యాలు నిజాలు తెలుసుకోండి. గుడ్డిగా ఇలా ప్రమోట్ చేయకండి, క్రిస్టియానిటీ పరువు తీయకండి.